శరీరంలో ఎక్కడైనా సరే నొప్పి పుడితే బాధగా ఉంటుంది కదా. నిజానికి నొప్పి అనేది మన శరీరానికి రక్షణ కవచం లాంటిదంట. నొప్పి వల్లే మనం సేఫ్గా ఉంటామంట. ఎలాగో చూసేద్దాం రండి. నొప్పి కనుక తెలియలేదనుకోండి, ఎక్కడైనా తెగినా కాలినా స్పర్శ ఉండదు. దీనివల్ల ఒక్కోసారి ప్రాణాలు కూడా పోయే అవకాశం ఉంది. పన్ను నొప్పి వచ్చిందనుకోండి, పన్ను దగ్గర నొప్పి తెలియడం వల్లే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోగలం. దీనివల్ల పళ్ళు ఊడిపోకుండా కాపాడుకోగలం. నొప్పి తెలియకపోతే పళ్ళు ఊడిపోయేంత వరకు మనకు తెలీదు. తినడానికి పళ్ళు లేకపోతే ఎలా? నొప్పిలో ఎన్నో రకాలున్నాయి. కాలడం, మంట పుట్టడం, నొక్కుకుపోవడం లాంటివి కొన్ని రకాలు. నిజానికి నొప్పి అనేది అనేక రకాల బాధని కలిగించే విషయాల కూడిక. నొప్పి తెలియకపోవడం అనేది నిజంగా ఒక రోగమే. దీన్ని సిరింగోమైలియా అంటారు. ఈ రోగం వల్ల మనిషికి చెయ్యి కాలిపోయినా తెలీదు, కాలు తెగిపోయినా తెలీదు. అంటే కాలినప్పుడు, తెగినప్పుడు, అలాగే ఏదైనా సరే జరిగినప్పుడు పుట్టే నొప్పి ఈ రోగం ఉన్న వాళ్ళకి ఉండదు.